హలో అండి, అందరికీ నమస్కారం. తెలుగువారి పెళ్లి తంతులో అతి ప్రధానమైన ఘట్టం ఈ ప్రధానం. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. ప్రధానం అంటే అమ్మాయికి అంటే పెళ్లి కూతురికి అత్తగారు పసుపు బొందు వేసి ఈ అమ్మాయి మా కోడలు అని అందరికీ చెప్పడం అన్నమాట. ప్రధానానికి ముందు తొమ్మిది లేక పదకొండు పళ్ళాలు ప్రధానం సారిగా సిద్ధం చేస్తారు. ఒక పళ్ళెంలో ఐదు సోలల బియ్యం పోసి అందులో ఒక ఆకు నుంచి దాని మీద పసుపు బొందును పెట్టి మరో ఆకుతో దాన్ని మూత వేస్తారు. ఇది ప్రధానం బొందు వేసే వరకు అమ్మాయికి కనపడనీయకూడదనమాట. అందుకోసం పెళ్లి కూతురితో విఘ్నేశ్వరుడి పూజ, గౌరీ పూజ చేయిస్తున్నారు. వివాహ విషయంలో గౌరీ పూజ చాలా చాలా ముఖ్యమైనది. ఆ పసుపు బొందు పెట్టాం కదండి పళ్ళెంలో బియ్యం పోసి, దాని మీదే గౌరీదేవి నుంచి దానికి పూజ చేస్తారనమాట. ఇదిగో ఈ అమ్మాయే పెళ్లి కూతురు ఆడపడుచు. వయసులో చిన్నది కదా అని పెత్తనం మొత్తం మేనత్తల పరం అయిపోయింది. ఇక్కడ మగవాళ్లకు నో ఎంట్రీ, జస్ట్ చూస్తూ ఉండడం మాత్రమే. పెత్తనం అంతా పేరెంటాళ్ళదే. చూశారు కదా, చక్కగా మంగళ వాయిద్యాలు మోగుతూ ఉంటే అమ్మాయి చేత గౌరీ పూజ చేయిస్తున్నారు. పూజ ముఖ్యం, ఫోటోల తర్వాత అంటూ ఫోటోగ్రాఫర్ని అదిలించేస్తుంది మా చిన్నమ్మ. ఆవిడ అలా అనడంలో తప్పు లేదులేండి, ఎందుకంటే పెళ్లిలో జరిగే గౌరీ పూజ మాత్రం చాలా శ్రద్ధగా చాలా భక్తిగా చేయాలండి. ఒకవైపు అమ్మాయి శ్రద్ధగా పూజ చేస్తుంటే పెళ్లి కొడుకు చూడండి దొంగచాటుగా ఎలా చూస్తున్నాడో, అడిగి నో ఎంట్రీ కదా అందుకు చిలిపి. పసుపు కుంకుమలతో గౌరీదేవికి పూజ చేసిన తర్వాత పేరెంటాళ్ళందరూ కలిసి అమ్మాయికి పసుపు రాసి గంధం పూసి చక్కగా చూడండి పసుపు అత్తగారే ఇక్కడ మస్ట్ అండ్ షుడ్గా ఇవన్నీ చేయాల్సింది. అత్తగారు చక్కగా పసుపు రాసి చేతులకి గంధం అది పూసి చూసారా. ఇదిగో అత్తగారు అమ్మాయి కాళ్ళకి పసుపు రాస్తుంది. ఇదే ఛాన్స్ అత్తగారి చేత కాళ్ళు పట్టించుకోవడానికి. మళ్ళీ మళ్ళీ రావు కదా ఇలాంటి అవకాశాలు, ఏమంటారు? ఆ తర్వాత అత్తగారు ఇంకా పెద్ద ముత్తైదువులు అందరూ కలిసి చక్కగా అమ్మాయికి చేతి నిండా గాజులు వేస్తున్నారు. ఇప్పుడు ఫోటోలకి ఫోజులు ఇస్తున్నారు.
ఆ తర్వాత అత్తగారు పెళ్లి కూతురికి ప్రధానం చీర తాంబూలం పెట్టి ఇస్తోంది. ముందుగా తను బొట్టు పెట్టుకుని ఆ అమ్మాయికి బొట్టు పెట్టి ఆ ప్రధానం చీరని అత్తగారు పెళ్లి కూతురికి ఇస్తోంది. ఆ తర్వాత పూలు, పసుపు కుంకాలు ఆ అమ్మాయికి ఇచ్చింది అత్తగారు. ఇదివరకు రోజుల్లో మేకప్ కిట్స్ ఇవే కదండి. చక్కగా ముఖానికి పసుపు రాసుకుని కుంకుమ పెట్టుకోవడం, తల్లో పూలు, చేతులకి గాజులు, చక్కని చీర. దీన్ని మించిన నేచురల్ మేకప్ ఇంకేముంది ఆడవాళ్ళకి? ఇదిగో అమ్మాయి ప్రధానం చీర కట్టుకుని వచ్చింది కదా, ఇప్పుడు మొదలవుతుంది అసలు తంతు. అమ్మాయికి అత్తగారితో సహా ఐదు లేదా తొమ్మిది మంది పెద్ద ముత్తైదువులు ఈ పసుపు బొందును అమ్మాయికి వేస్తారన్నమాట. పాపం ఫోటోగ్రాఫర్స్ వాళ్ళ బాధ వాళ్ళది, ఇలా చూడండి ఇలా చూడండి అని. పెద్ద ముత్తైదువులేమో బాబు ముందు కార్యక్రమం తర్వాతే ఫోటోలు అంటారు. పాపం ఫోటోగ్రాఫర్స్ మాత్రం ఏం చేస్తారు, తర్వాత ఫోటోలు సరిగ్గా రాకపోతే ఎవరినండి అనేది వీళ్ళనే కదా. మా ఫోటో చూడండి, చాలా బాగా వచ్చింది. అమ్మాయికి పెళ్లి చీర, దాంతోపాటు ఇంత బంగారం ఇస్తామని ముందుగానే అనుకుంటారు కదా, ఆ బంగారం ఇప్పుడు అత్తగారు అమ్మాయికి పెళ్లి చీరతో సహా ఇస్తోందనమాట. పట్టు చీరల మిలమిలలు, బంగారు నగల ధగధగలు జిగేల్మనేది ప్రధానం టైంలోనే. ఎందుకంటే పెళ్లిలో అనుకోండి ఫోకస్ అంతా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మీదే కదా ఉంటుంది. మరి ప్రధానం దగ్గర హవా అంతా ఆడవాళ్ళదే కదా. పేరెంటాళ్ళ రూపంలో పట్టు చీరలు కట్టుకుని తిరిగేస్తూ ఉంటారు, పసుపు రాయడానికని, పళ్ళాలు అందించడానికని కదండి. అత్తగారే స్వయంగా కోడలి మెళ్ళో బంగారు నగ అలంకరించి కోడలు అందం చూసుకుంటుందండి.
కుంకుమ బొట్లు పెట్టి పెట్టి పాపం ఆ అమ్మాయి మొహం ముక్కు అంతా కుంకుమ అయిపోయిందని నేనే కర్చీఫ్ ఇచ్చి తోడుకోళ్ళకి ఇచ్చానమాట. టచ్అప్ చేస్తుంది. ఎంతైనా తర్వాత మరి వాళ్ళు వాళ్ళు ఒకటి కదా. ఈవిడ పెళ్లి కూతురు మేనత్త అన్నమాట. మేనత్త చీర పెడుతున్నారు. ఆ తర్వాత పెళ్లి కూతురి తల్లికి తల్లి వాయనం చీర పెడతారన్నమాట. ఈవిడేనండి పెళ్లి కూతురు తల్లి, తల్లి వాయనం చీర పెట్టారు. ఈ తతంగం అంతా అయ్యాక కొంతమంది పెద్దవాళ్ళు జంటలుగా వచ్చి అమ్మాయికి ఆశీర్వాదం ఇస్తారు. అమ్మాయి ఏమో వారికి తాంబూలం ఇస్తుందన్నమాట. ఆ తర్వాత పెళ్లి కూతురికి ఇవ్వడానికి ప్రధానం సారి తొమ్మిది లేదా పదకొండు పళ్ళాల్లో సర్దారు కదా. పసుపు కుంకుమ, ప్రధానం చీర, నగ నట్ర, పువ్వులు, పళ్ళు, స్వీట్సు వగైరా వగైరా ఇవన్నీ, ఇంకా పసుపు కొమ్ములు, బెల్లం ఇవన్నీ ఉంటాయి కదా, మేకప్ బాక్సు ఇవన్నీ కూడా ఇప్పుడు అత్తగారు ఆ అమ్మాయికి ఒక్కొక్కటిగా ఇచ్చేస్తుంది అనమాట. ఇదిగో ముందుగా పసుపు కొమ్ములు, బెల్లం ఇచ్చారు. తర్వాత స్వీట్స్, వావ్ పంచదార చిలకలు, మేకప్ కిట్, ఆ తర్వాత పళ్ళు. ఫోటోగ్రాఫర్ ఓపెన్ చేసి చూపించమని చెప్తున్నాడు అనమాట టాయిలెట్ బాక్స్ని. ఇదిగో ఆ తర్వాత పళ్ళు, పళ్ళు అయిన తర్వాత కొబ్బరి బొండాలు. పళ్ళెంలో వేసి గౌరీ పూజ చేసిన బియ్యం ఉన్నాయి కదండి, ఆ బియ్యాన్నే వడిగట్టులో వేస్తారనమాట. తర్వాత ఇప్పుడిక గౌరీదేవికి మంగళహారతి ఇచ్చి అమ్మాయికి బొట్టు పెట్టి ఆ హారతి కళ్ళకద్దుతున్నారు.
ఇంతటితో ప్రధానం వేడుక ముగిసినట్టే. మళ్ళీ కాళ్లగోళ్ల సంబరంలో కలుసుకుందాం. దానికి ఇంకా టైం ఉంది కనుక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రిసెప్షన్ కోసం కూర్చున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching. Next మిగిలిన వివరాలు తర్వాత ఎపిసోడ్లో చూపిస్తాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో వీడియో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి.